Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ రోజు వీడియోలో మనకి చాలామందికి వచ్చే మెయిన్ డౌట్ ఏంటంటే ఇంటర్ ఎగ్జామ్స్ అనేవి పోస్ట్పోన్ జరిగాయి. సో ఇది ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఈ న్యూస్ అనేది రియలా ఫేక్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో అబ్సల్యూట్లీ ఈ న్యూస్ అయితే రియలే అనమాట. సో ఎందుకంటే మనకు ఆల్రెడీ పేపర్స్ ఈరోజు పేపర్ సాక్షి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి చెక్ చేసుకుంటే మనకు ఆల్రెడీ అందులో ఈ న్యూస్ రావడం అయితే జరిగిందనమాట. ముందుగా సాక్షి చూస్తే మనకి ఇంటర్ పర్యావరణ పరీక్ష వాయిదా అని చెప్పేసి ఇచ్చారు. సో సాక్షి అమరావతిలోకి వెళ్ళినట్లయితే మనకి రాష్ట్రంలో ఈ నెల 3వ తేదీన జరగనున్న ఇంటర్మీడియట్ ఎన్రోల్మెంట్ ఎడ్యుకేషన్ పరీక్ష వాయిదా వేసినట్లుగా ఎగ్జామినేషన్ ఆఫ్ కంట్రోల్ సుబ్బారావు గారు అయితే ఒక ప్రకటనలో తెలపడమే జరిగిందనమాట. ఈ పరీక్షని ఫిబ్రవరి 23వ తేదీన అయితే నిర్వహించున్నారు. ఇది మనకి మెయిన్ పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే కాదు, మీరు అది గమనించాలి. ఇది జస్ట్ ఎన్రోల్మెంట్ అనమాట. సో ఎన్రోల్మెంట్ సంబంధించిన ఎగ్జామ్ అనేది మనకి రేపు జరగాల్సి ఉంది, దాన్ని 28కి పోస్ట్ పోన్ చేయడమే జరిగింది. ఇదే వార్త మనకి ఆంధ్రజ్యోతిలో కూడా ఉందన్నమాట. సో ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే వచ్చిందనమాట. సో అమరావతి ఫిబ్రవరి 1 ఆంధ్రజ్యోతి చూసుకుంటే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో భాగంగా అర్హత పరీక్షగా నిర్వహించే పర్యావరణ విద్యా పరీక్షకు ఇంటర్ విద్యా మండలి అకారణంగా వాయిదా అయితే వేసింది. శనివారం జరగవలసిన పరీక్షను ఈ నెల 23కు వాయిదా వేసినట్లుగా గురువారం ఒక ప్రకటనలో తెలిసిందని చెప్పేసి, కానీ ఎందుకు వాయిదా వేశారనేది విషయాన్ని వెల్లడించలేదని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడమే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటంటే ఇంటర్ ఎన్రోల్మెంట్ సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ జరిగాయి 23rd వరకు. సో ఇదైతే ఫేక్ న్యూస్ అయితే కాదు, రియల్ న్యూసే. సో ఇలాంటి ఎంసెట్ కావచ్చు, సెట్లకు సంబంధించిన అప్డేట్స్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్రెడీ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.